ఆరుగురు పశువుల కాపరులు పెన్నా ప్రవాహంలో ఇరుక్కున్న సంఘటన నెల్లూరు జిల్లా అప్పారావుపాలెంలో చోటు చేసుకుంది. రోజులాగే పశువులను మేపేందుకు ఆరుగురు పెన్నా నదిలోకి వెళ్లారు. వీరిలో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. తిరుగు ప్రయాణంలో ఒడ్డుకు చేరే క్రమంలో పెన్నా ప్రవాహం ఒక్కసారిగా పెరిగిపోయింది. చుట్టూ ప్రవాహం పెరగడంతో పెన్నా నది మధ్యలో వారు ఇరుక్కుపోయారు. దీంతో వారి వద్ద సెల్ ఫోన్ ఉండడంతో వన్ జీరో జీరో నెంబర్కు కాల్ చేసి సమాచారం అందించారు. సమాచారం తెలుసుకున్న ఎస్పీ అజిత వేజెండ్ల ఆత్మకూరు పోలీసులను అప్రమత్తం చేశారు. దీంతో ఆత్మకూరు సిఐజి గంగాధర్ సంఘం ఎస్ఐ రాజేష్, వారి సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది కలిసి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. రోపుల సాయంతో ప్రయత్నించగా కుదరలేదు. దీంతో గజ ఈతగాళ్లతో ఇరుక్కున్న బాధితులను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. దీంతో వారి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు. రిస్క్ ఆపరేషన్ చేసి తమ ప్రాణాలను కాపాడినందుకు బాధితులు సిఐ గంగాధర్ కు కృతజ్ఞతలు తెలిపారు.
అప్పారపాలెము తూర్పు సంబంధించినటువంటి ఆరు మంది వ్యక్తులు పశువులు కా పశువులు కాసుకోవటానికి పెన్నా నదిని అవతలకి వెళ్ళినారు. వీరు వెళ్ళేటప్పుడు తక్కువ లోతుగా ఉన్నది, లోకల్ కాబట్టి వీళ్ళకి దారులన్నీ తెలుస్తూ ఉంటాయి. ఈ రోజు వదిలిన కొంచెం ఎక్కువ నీళ్లు వదలడం వలన, అట్లానే చీకటి పడడం వలన వీళ్ళకి వాటర్ ఫ్లోటింగ్ పెరిగిపోయింది. దీంతో తిరిగి వచ్చే క్రమంలో వీళ్ళ పశువులన్నీ గేదెలన్నీ ముందు వచ్చేసినాయి. వాటిని పట్టుకుని బయట రావడానికి ప్రయత్నం చేసి విఫలం చెందారు. ఇట్లా వీరిలో చెన్నై అనే వ్యక్తి కూడా కొంచెం రావడానికి ప్రయత్నం చేసే తను జారి కొట్టుకుపోయాడు. ఆ కొట్టుకుపోయే క్రమంలో నాచుగడ్డిని పట్టుకొని వేలాడుతూ ఉన్నారు. అది చూసి భయపడి మిగతా ఇద్దరు ఆడవాళ్ళు, అట్లానే ముగ్గురు మగవాళ్ళు కూడా అందరూ కూడా వెనకెళ్ళి దగ్గరలో ఉన్న నాచుగడ్డిని పట్టుకొని ఒక మెరక ప్రాంతాన్ని చేరున్నారు. సుమారు ఈ ఆరున్నర టైంలో వీళ్ళు వన్ వన్ టూ కాల్ చేయడం ద్వారా మా జిల్లా హెడ్ క్వార్టర్కి రిపోర్ట్ వెళ్ళింది. దీని మీద మా జిల్లా ఎస్పీ అజిత ఐపీఎస్ మేడం గారు ఇమీడియట్ గా మాకు సమాచారం చేరదీసి మన దగ్గరలో ఉన్న ఈ ఆపరేషన్ త్వరగా కంప్లీట్ చేసి వారికి ఎవరికి ప్రాణ నష్టం జరుగుతుందని ఆదేశించడంతో నేను, మా సంఘం ఎస్ఐ గారు, ఆత్మకూరు ఎస్ఐలు, మా స్టాఫ్ అందరం కూడా ఈ గ్రామస్తుల సహకారం తీసుకొని జాగ్రత్తలు చెప్తూనే ఒక్కొక్కరుగా ఫస్ట్ జారిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి చెన్నైని, అలానే తర్వాత ఇద్దరు ఆడవారిని, మిగతా ముగ్గురు మగవారిని కూడా టోటల్ ఆరు మందిని కూడా టోటల్ వన్ అవర్లోనే వాళ్ళంతా రిస్క్ ఆపరేషన్ చేసి బయటికి ఒడ్డు తీసుకురావడం జరిగింది. అప్పారపాలెము తూర్పు
తిరుమల ప్రసాదం వివాదంపై